ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితంలో జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదే విధముగా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ శుక్రవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరి యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నిటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడినటువంటి వారు ఎవరూ ఉండరు. ఎన్నెన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఎన్నెన్నో బాధలు పడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చేపించుకుని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండి ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి. గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు మొదలగు ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలిపి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి బయటపడేటువంటి ఒక మంచి పరిష్కారాన్ని తెలుపుతారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. ముఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క సింహరాశికి అధిపతి సూర్యుడు. ఇక మీకు రేపటి రోజున చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి అత్యుత్తమమైనటువంటి రోజుగా పరిగణించబడింది. అదే విధముగా రేపటి రోజున మీకు కొన్ని ఆశ్చర్యపడేటువంటి సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అసలు ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి మీ జీవితంలో అసలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు కార్యాచరణ శక్తితో కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరిని ఎదుటివారు చూస్తే కనుక చాలా అమాయకులు అని అనేసి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా వీరు చాలా సౌమ్యమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి ఎవరైనా కానీ ఒక్కసారి ఉపకారం చేస్తే వారిని జీవితాంతం కూడా వారు చచ్చిపోయేంత కూడా దాన్ని గుర్తుంచుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు ఎవరినైనా మనస్ఫూర్తిగా నమ్మితే వారి కోసం ఎంత దూరమైనా వారిని ఎటువంటి ఆపదలు ఉన్నా కూడా, వారికి ఎంతటి బాధలు కలిగినా కూడా ఇటువంటి వాటి అన్నిటిలో కూడా వారికి వీరు తోడుంటారు. అంటే వీరు వారికి వెన్నంటే నిలబెడతారు అనే చెప్పాలి. అసలు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే వీరికి స్నేహితులు కూడా చాలా ఎక్కువనే చెప్పాలి. అదేవిధంగా వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరికి ఎటువంటి సమస్య ఎదురైనప్పటికీ చాలా చాకచక్యంగా వాటిని ఎదుర్కొని వాటిలో మంచి విజయాలను పొందుకోగలుగుతారు. అదేవిధంగా వీరు చేసేటువంటి పనిలో వీరికి ఎవరైనా అడ్డు తగిలితే అస్సలు వీరికి నచ్చదు. అటువంటి వాటికి ఎప్పుడూ కూడా వీరు వ్యతిరేకంగానే నడుస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు అని వారి మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎటువంటి విషయాన్ని అయినా అస్సలు కడుపులో దాచుకోరు. నిర్మోహమాటంగా మొహం మీదే ఇది తప్పు అని చెప్పేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఎంత పెద్దటి సంఘటన అయినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ వెళ్తారు. కానీ వీరు నమ్మినటువంటి వారే వీరిని మాయ చేసి వీరిని మభ్యపెట్టాలి అని చెప్తూ చూస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరు వాటిని అన్నిటినీ కూడా గమనించి వాటిలో మెలకువలను తెలుసుకొని చాలా జాగ్రత్తలు పడుతూ ఉంటారు. కానీ వీరి యొక్క అమాయకత్వాన్ని వారు చులకనగా తీసుకొని వీరు వారికి ఎంత మంచి చేసినప్పటికీ కూడా ఎదుటివారు మాత్రం కొంతమంది అయితే వీరికి చెడు చేయాలని చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వారు కూడా ఎవరు అనేది రేపటి రోజున మీకు అర్థం కాబోతుంది. ఈ విధంగా అనుకోనటువంటి కొన్ని సంఘటనలు అయితే రేపటి రోజున మీ జీవితంలో ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవాలి. కాబట్టి ఇటువంటి సంఘటనల వలన వా యొక్క వ్యక్తుల ప్రవర్తన అనేది మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీకు అర్థం కాబోతుంది. ఇటువంటి వ్యక్తులతోన మనం ఇన్ని రోజులు ఉన్నది అనేటువంటి వారి యొక్క పూర్తి జీవిత అంశాలు అనేవి మీకు అర్థం కాబోతున్నాయి. ఇటువంటి వ్యక్తుల మన జీవితంలో ఇన్ని రోజులు ఉన్నది అనేటువంటి ఆలోచనలతో మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ సంఘటన జరగడం వల్ల మీ యొక్క జీవితంలో మీరు అయితే చాలా ఆశ్చర్యానికి గురి అవుతారు. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు మీరుగానే కొన్ని డిప్రెషన్లకు వెళ్ళేటువంటి ఆలోచనలు అయితే మీ యొక్క మనసులో మేల్కొలుతాయి. అది మీ యొక్క పని ఒత్తిడి వల్ల కావచ్చు, లేదంటే మీకు నిజానిజాలు తెలియడం వల్ల మీరు ఆ యొక్క ఆలోచనలకు గురి అయి మీరు కొన్ని ఉద్రేకమైనటువంటి కోపపూరితమైనటువంటి ఆవేశం వలన మీకు కొన్ని టెన్షన్స్ అనేవి ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విషయాన్ని కూడా మీ యొక్క జీవితంలో రేపు సీరియస్గా తీసుకోకండి. కాబట్టి రేపటి రోజున మీరు ఏ విషయాన్ని నిర్ణయించుకోవాలన్నా, ఏ డిసిషన్ తీసుకోవాలన్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి, అదేవిధంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకొని, మీ యొక్క పెద్దల యొక్క సంప్రదింపులను తీసుకొని మీరు ముందుకు వెళ్ళడం అయితే మీకు చాలా మంచిది. అదేవిధంగా రేపటి రోజున ఇటువంటి మీ యొక్క టెన్షన్స్ అన్నింటినీ కూడా అధిగమించుకోవడానికి ధ్యానము మరియు యోగా ఆధ్యాత్మిక మరియు శారీరకంగా ప్రయోజనకరంగా ఉంటాయి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా కానీ అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు మీ యొక్క ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని కొనసాగించుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని అతిక్రమించకుండా ఉండడం కోసం మీరు కోపాన్ని అయితే చాలా అంటే చాలా అధిగమించుకోవాలి. ఇవాళ మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ యొక్క హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీ యొక్క స్వీట్ హార్ట్ పరుషమైనటువంటి మాటల వలన మీ యొక్క మనసు అనేది ఈరోజు కొంత కలత చెందవచ్చును. ఒక్కసారి మీరు మీ యొక్క ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తరువాత మీరు మీ యొక్క సమయాన్ని ఎంత వృధా చేసుకున్నారో తెలుసుకోలేరు. ఇక తరువాత మీ యొక్క తప్పును తెలుసుకోగలుగుతారు. ఇక మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా చేస్తారు. మీరు మీ యొక్క జీవితంలో మెరుగైనటువంటి వ్యాపార అవకాశాల కోసం ఎల్లప్పుడూ కూడా ఉదయం పదకొండు సార్లు సూర్యదేవాయ నమః అనేటువంటి శ్లోకాన్ని మీరు పఠించండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక పరమైనటువంటి అద్భుతాలను చవిచూడగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలను వ్యక్తపరచడానికి అస్సలు వెనకాడకండి. ఆత్మవిశ్వాసం లోపం అనేది మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అస్సలు అంగీకరించవద్దు. అది మీ యొక్క మనసును మరింత జటిలం అనేది చేస్తుంది. మీ యొక్క అభివృద్ధికి కూడా అది ఆటంకం అనేది కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొక్కసారి వ్యక్తపరచండి. మీ యొక్క సమస్య అనేది పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా మీకు ధనం అనేది అందుతుంది. ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. పిల్లలు వారి యొక్క స్కూల్ ప్రాజెక్ట్ వర్కులు పూర్తి చేసుకోవడంలో మీ యొక్క సహాయం అనేది పొందుతారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ కూడా ఒకవైపు, కేవలం మీ యొక్క ప్రేమకరమైనటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. ఈ రోజున మెరుగైనటువంటి భవిష్యత్తు కోసం చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా సారవంతంగా సాగుతాయి. అలా చేసేటువంటి ముందుగానే మీ యొక్క తల్లిదండ్రుల అనుభూతి అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే వారు తర్వాత అభ్యంతరం అనేది చెప్పవచ్చును. అదేవిధంగా మీరు మీ యొక్క శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి మీ యొక్క రూపకల్పనలు అయితే చేసుకుంటారు. కానీ మిగిలిన రోజుల్లాగే వారు వాటి నుండి అమలు పరచడంలో విఫలమవుతూ వస్తారు. మీరు పెళ్ళి ఒక అందమైనటువంటి ఆశీర్వాదం, దాన్ని ఈరోజు మీరు ఒక అనుభూతి అనేది చెందుతారు. మీ యొక్క జీవితంలో ఆర్థిక పరమైనటువంటి మంచి అభివృద్ధి కోసం ఈరోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారాన్ని విషయానికి వస్తే, మీ యొక్క తల్లి ద్వారా లేదంటే ఒక వృద్ధ మహిళ నుండి కొంచెం బియ్యని బియ్యం అంటే బియ్యం ఉంటాయి కదండి, వాటిని మీరు విరాళంగా స్వీకరించి ఆ బియ్యాన్ని ఒక తెల్లటి వస్త్రంలో కట్టాలి. మరియు ఆ యొక్క మీ యొక్క వృత్తి జీవితంలో అది ఒక గొప్ప ప్రయోజనకరమైనటువంటి అవకాశంగా మీ ఇంట్లో మీ యొక్క జీవితంలో అద్భుతాన్ని చూపిస్తుంది. కాబట్టి అలా కట్టిన వాటిని మీ యొక్క ఇంట్లోనే ఉంచుకోవాలి. ఇక ఈరోజు మిగిలిన అంశాలన్నింటినీ కూడా మనం గమనించినట్లయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఎటువంటి ఒత్తిడి లేకుండా మీ యొక్క జీవన పయనం అనేది ఖచ్చితంగా సాగిపోతుంది. కాబట్టి రేపటి రోజున వృత్తిపరమైనటువంటి అంశాల్లో అయితే కొంచెం చిన్న చిన్న లోటుపాట్లను అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటించండి, సరిపోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున కొన్ని ప్రతికూల, కొన్ని అనుకూల అంశాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు పూర్తి అంశాలన్నీ కూడా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.